స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ఆధ్వర్యంలో జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ వారు వికాస్ సంస్థ పీడీ కరణం లచ్చారావు పర్యవేక్షణలో జాబ్ మేళా నిర్వహించారు. ఈ జాబ్ మేళాకు మూడు వందల యాభై మంది హాజరవగా నూట డెబ్బై ఒక మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించారు. వికాస్ పీడీ లచ్చారావును ఘనంగా సత్కరించిన ఎమ్మెల్యే నెహ్రూ ఈ సందర్భంగా నెహ్రూ మాట్లాడారు. ప్రతి ఒక్కరూ వచ్చిన ఉద్యోగాల్ని సద్వినియోగం చేసుకుని మంచి ఉన్నత స్థానానికి ఎదగాలని కోరారు. ముఖ్యంగా ఈ రోజు మీ తల్లిదండ్రులు మీకు ఉద్యోగం వచ్చిందని దారి ఖర్చులకు డబ్బులు ఇచ్చి ఉద్యోగాలకు పంపించడం జరుగుతుంది. మీరు వారం రోజుల్లోపు ఉండి వచ్చేయడం పద్ధతి కాదని, మీరు ఈ ఉద్యోగాలు చేయడం వల్ల సీనియారిటీ వచ్చి రేపు రాబోయే రోజుల్లో వేరే కంపెనీలో మంచి శాలరీతో ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంటుందని తెలిపారు.
రెండింటిలో ఏదో ఒకటి వెళ్తారా? వెళ్ళండి. వీళ్ళని బతిమాలు తీసుకురావడానికి నాకు రెండు నెలలు టైం పట్టింది ఇక్కడ డేట్ తీసుకోవడానికి. మీరు ఈజీగా ఇంటికి వెళ్ళి రిజైన్ చేసేస్తున్నారు. ఆ? జాబ్ చాలా కష్టంగా ఉన్నాయి బయట. మీకు తెలియని ట్రై చేశారా ఇంతకుముందు ఎక్కడన్నా జాబ్స్? అది మీకు తెలీదు.
నాగశివ పార్వతి, ఇందిరా ప్రియదర్శిని, శ్రీ
బాగా.
దేవి ప్రియాంక, గంగా నాగ సత్యవతి.
బుజ్జి బుజ్జి
ఎలా
ఇదేంటిది ఇండిగో?
నిన్న సాయంత్రం మొత్తం సెట్టింగ్స్ అన్ని
అవునా?
ప్రతి నెల వన్ మంత్ కావాలి సార్.
మరి పాస్పోర్ట్ మేళా పెట్టించాం కదా,
ఎట్లా ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళకు పాస్పోర్ట్ కూడా తీసుకుని వస్తాను సార్.
అది చూడండి, పాస్పోర్ట్ మేళా పెట్టించేద్దాం ఒకసారి.
వస్తానంటే శాలరీ కూడా పంతొమ్మిది వేలు ఇస్తాడు సార్. శాలరీ పంతొమ్మిది వేలు ఇస్తాడు.
మేము నడుపుకోవాలి.
సార్ ఏంటంటే మనమే ట్రైనింగ్
మాకు ఇస్తానా ట్రైనింగ్?
సార్, అది కాదు సార్, వేరే సార్.
ఎక్కడో చోట.
గౌరవ జగ్గంపేట శాసనసభ్యులు శ్రీ జ్యోతుల నెహ్రూ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. ముఖ్య కారకులైన కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ జ్యోతుల నవీన్ గారికి మరి మరి నేను వికాస తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఈ జాబ్ మేళా ఇక్కడ జరగడానికి గల ముఖ్య రీజన్ ఏంటంటే, ఎమ్మెల్యే గారు ఇక్కడ ఎమ్మెల్యే గారు ఎన్నికైన తర్వాత నాకు నవీన్ గారి అప్పటి నుంచి నాకు కాల్స్ వస్తున్నాయి. నవీన్ గారు నన్ను పిలవడం జరిగింది. సరే ఏదో పని మీద పిలుస్తున్నారేమో అనుకున్నాను. ఏదో పీడీ గారు చాలా మందికి మేము ప్రామిస్ చేసాము. మా జగ్గంపేట కాన్స్టిట్యున్సీలో చాలా మంది జాబ్ ఆస్పిరెంట్స్ ఎదురు చూస్తున్నారు. వాళ్ళందరికీ కూడా మీరు జాబ్ మీద ఎలా ఎలా పెడతారో తెలియదు. ప్రతి ఒక్కరికి కూడా ప్లేస్మెంట్ కల్పించే బాధ్యత మేమే మేమే పెడుతున్నాము. మీరు ఈ అవకాశం తీసుకుని మాకు ప్రతి నెలకు ఒకసారి కానీ లేకపోతే ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్ ఒకసారి కానీ మాకు జాబ్ మేళా ఏర్పాటు చేసి పిల్లలందరికీ కూడా ఒకవేళ వాళ్ళు స్కిల్ లేకపోతే ట్రైనింగ్ ఇచ్చైనా సరే ప్లేస్మెంట్ ఇవ్వండి అని చెప్పి నాకు ఎన్నికైన ఎలక్షన్ కంప్లీట్ అయిన నాలుగో తారీఖు రిజల్ట్ వస్తే నన్ను నవీన్ గారు పిలిచి ఆరో తారీఖున చెప్పడం జరిగింది. అంటే ఆయనకి ఎంత చిత్తశుద్ధి ఉందో మీరు ఆలోచించండి. ఇక్కడ నియో నియోజకవర్గంలో ఉన్న నిరుద్యోగ నిరుద్యోగుల పట్ల ప్రతి ఒక్కరికి ఉద్యోగం కల్పించాలనే తపనతోటి ఆయన తప్పనిసరిగా కూడా వీళ్ళు మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ప్లేస్మెంట్ కల్పించాలని, అదేవిధంగా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఇప్పించాలని, ఎవరైతే సెలెక్ట్ కాలేదో వాళ్ళందరికీ కూడా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఇప్పించాలని, మీ అందరినీ కూడా ఒక మంచి పొజిషన్లో చూడాలని చెప్పి మన యువ నాయకులైన నవీన్ గారు తప్పనిసరిగా మీ అందరిని ఉద్దేశించి మాట్లాడటం జరిగింది. ఆ ఆ ప్రక్రియలోనే ఈ రోజు ఇక్కడ జాబ్ మేళ పెట్టడం గల కారణం ఏంది? ఇక్కడ ఈ రోజు అనుకుని వచ్చేసి జాబ్ మేళ అయితే కాదు, దీని వెనకాల రెండు నెలలు ఎక్సర్సైజ్ ఉంది. ఇది ఎందుకు చెప్తున్నామంటే మీలో ఇప్పుడు చాలా మంది సుమారుగా నాకు ఈ రోజు మూడు వందల ఇరవై మంది వచ్చారు సార్. టోటల్గా పదిహేను కంపెనీలు ఈ రోజు పార్టిసిపేట్ చేయడం జరిగింది. సుమారుగా నూట డెబ్బై ఐదు మంది వరకు సెలెక్ట్ సెలక్షన్ అయితే వచ్చింది సార్. ఇంకా ఒక ఇరవై మంది వరకు రావాల్సి ఉంది. అంటే అప్రాక్సిమేట్లీ నియర్లీ మనకి రెండు వందల వరకు సెలక్షన్ అయితే రావడం జరిగింది. మీ అందరికీ కూడా మాక్సిమం ఒక పదిహేను రోజుల్లో అయితే జాయినింగ్ ఉంటుంది. మా ఆఫీస్ నుంచి ప్రతి ఒక్కరికి కాల్స్ వస్తాయి. వికాస వెబ్సైట్లో మీ అందరి పేర్లు కంపెనీ వైజ్ కూడా పెట్టడం జరుగుతుంది. మీకు ఏ డౌట్ ఉన్నా సరే వికాస వెబ్సైట్లో మీ పేర్లన్నీ కూడా పెట్టడం జరుగుతుంది. మా website W W W dot Vikasa jobs dot com.
నిర్వహణ అధికారి పిడి లచ్చారావు గారికి, అలాగే మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు భద్రం గారికి, మాజీ జిల్లా జడ్పీటీసీ సభ్యులు కాశీబాబు గారు, రాంబాబు గారు, కొండబాబు గారు, నా వెనుకున్నటువంటి మిత్రులారా, మీ జీవితాల్ని చక్కదిద్దుకునే ప్రయత్నంలో మీ కుటుంబాల్ని భారాన్ని అంతో ఇంతో మొయ్యాలనేటటువంటి తపనతో ఉద్యోగ అన్వేషణ కోసం వచ్చి ఈరోజు ఉద్యోగాలు సంపాదించుకున్న సాధించినటువంటి సోదరీమణులు సోదరులు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రత్యేకంగా ఇక్కడ దీనికి అంతటికీ కారణం మనం ఎన్ని చేసినా తీసుకోవాల్సిన వాళ్ళు, రేపు మనకు అవకాశాలు ఇవ్వాల్సిన వాళ్ళు. పద్దెనిమిది కంపెనీ ఇక్కడికి పదిహేడు కంపెనీలు వచ్చాయి. పద్దెనిమిదోది వచ్చినటువంటి ఇంటర్వ్యూ ఆఫీసర్స్గా వచ్చినటువంటి మిత్రులు అందరికీ పేరు పేరున నా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే పత్రికా విలే విలేకరులు, మీడియా సోదరులు, మీకు కూడా నా ధన్యవాదాలు. ఈరోజు మీరు చదువుకున్నటువంటి చదువులకి, చదివినటువంటి చదువులకి, మీ ఆశించినటువంటి విధానానికి మన ప్రాంతంలో అవకాశాలు చాలా తక్కువ. పుచ్చుకుని ఆ అందిపుచ్చుకున్నటువంటి అవకాశంతో చక్కగా మీ జీవితానికి కావాల్సినటువంటి మార్గాన్ని అన్వేషించుకుంటూ ముందుకెళ్ళేటటువంటి మనస్తత్వం ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ప్రత్యేకంగా మన ప్రాంతానికి అనేటటువంటి తాపత్రయంలో ఉన్నాను. ఆ ప్రయత్నం ఇప్పటికే చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా కూడా తొందరలో నెరవేరుతుంది కూడా. అప్పుడు మీరు డిమాండ్ చేయొచ్చు, మీకు అవకాశాలు వస్తాయి ఆ రోజు. ఈ లోపున మీరు పనితనాన్ని నేర్చుకుని వస్తారు, ప్రాక్టికల్ నాలెడ్జ్ వస్తుంది మీకు. ఆ ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉన్నప్పుడే మనిషికి జీవితానికి ఉపయోగపడతాం. మీరు ఇంకొక ఉద్యోగానికి ఎక్కడికన్నా వెళ్ళినారనుకోండి, ఇవాళ ఇవాళ మిమ్మల్ని అడిగినటువంటి మొట్టమొదటి క్వశ్చన్ నాకు తెలుస్తుంది, ఇంటర్వ్యూ ఆఫీసర్స్ ఏం చేసావు నువ్వు అని అడిగారా? వచ్చినటువంటి కంపెనీలు మీకు ఇచ్చినటువంటి అవకాశాన్ని ఖచ్చితంగా మీరు వినియోగించుకోవాలి. ఇందాక నేను నలుగురు పాపలను పిలిచాను. వాళ్ళ నలుగురు ఒకటే చెప్పారు, మాకు నెల్లూరు, నెల్లూరు కదమ్మా, తిరుపతి, తిరుపతిలో ఇచ్చారండి అవకాశం, మేము దర్జాగా వెళ్తాం, వెళ్ళి ఆవిడ ఉద్యోగం చేసుకుంటాం, పని నేర్చుకుంటాం. అక్కడితో ఆగదు అది ప్రారంభం. ఈవేళ మీరు ఈ ప్రారంభం మీ జీవితాన్ని ఎక్కడికో తీసుకెళ్తుంది. మనలో ఆ పట్టుదల, పనితనం ఉంటాయి.
అంటే సరిపెట్టవచ్చు. కానీ జనరల్గా ఏం చేస్తున్నారంటే ఇక్కడ కష్టపడి మేము కంపెనీలు తీసి తెప్పించడం, ఆ లచ్చరావు గారిని పట్టుకుని మిమ్మల్ని అందరినీ సమీకరణ చేస్తున్నాం, మీరు అపాయింట్మెంట్ ఆర్డర్లు తీసుకుంటున్నారు. తీసుకొని తీరా అక్కడికి మళ్ళీ ఈ అపాయింట్మెంట్ ఆర్డర్ తోటి మీరు వెళ్ళిపోరు కదా. మీ తల్లిదండ్రులు అప్పో సప్పో చేసో రెండు వేలు మూడు వేలు మీ చేతిలో పెట్టాలి. ప్రత్యేకంగా జగ్గంపేట నియోజకవర్గంలో అయితే పరిశ్రమలు లేవు అని చెప్పొచ్చు మనం. ఉన్నది ఒకే ఒక పరిశ్రమ అంటే మన యొక్క అవసరం ఉన్నటువంటి పరిశ్రమ, మానవుడి యొక్క అవసరం ఉన్నటువంటి పరిశ్రమ దేవి సీ ఫుడ్స్ ఒకటే జగ్గంపేటలో. ఉన్నటువంటి చిన్న చిన్న ఏమన్నా రైస్ మిల్స్ ఉంటే ఓ పది మంది ఇరవై మంది దాని మీద పడతారు. ఈ దేవి సీ ఫుడ్స్ అన్నదానికి కూడా అక్కడ మీరు పనిచేసే పని ఉండదు. అందులో ఉద్యోగం చేస్తున్నాం ఫ్యాక్టరీలో గొప్పగా చెప్పుకోవడానికి అక్కడ పని వేరు, మీరు బయటకు వచ్చి చెప్పుకునేది వేరు. రొయ్యలు ఒలిచే వాళ్ళకి ఎక్కువ పని ఉంటుంది అక్కడ. మీకు ఉన్నటువంటి పని ఏమన్నా ఉంటే నాకు తెలుసుండి, ఆ కట్టినటువంటి ప్యాకెట్స్ అన్నింటినీ కూడా ప్యాక్ చేసి లోడ్ చేసేటటువంటి కార్యక్రమం ఉంటుంది. ఇది ఎందుకు నేను చెప్తున్నానంటే ఎవరు మా దగ్గరకు వచ్చినా సరే వాడు చదువు ఏంటి అంటే బీటెక్ చేశానండి అంటాడు, దేవి సీ ఫుడ్స్లో ఉద్యోగం ఇప్పించండి అంటాడు. అరే నీ దేవి సీ ఫుడ్స్లో ఉద్యోగం ఇప్పిస్తే వాడు ఇవ్వచ్చు ఇరవై వేలు నీకు, నీతో అక్కడ డ్రమ్ములు మోయింతాడు. నీ చదువుకి సరిపడినటువంటి ఉద్యోగం కాదు, నీకు ఎక్స్పోజర్ రాదు. సూపర్వైజర్ ఏంటండి అంటాడు. ఓకే సూపర్వైజర్ ఏంటాను, సూపర్వైజర్ సూపర్వైజర్గానే ఉంటాడు అక్కడ. ఇంకంతగా ఆ ఫ్యాక్టరీ లెవెల్ లేదు. సూపర్వైజర్ కన్నా పై జాబ్ పై జాబ్ ఉంటాడు, సొంత మనిషి అక్కడ అయినా ఉంటాడు. ఒక ఎండి గారు, ఒక హెచ్ఆర్, ఒక అకౌంటెంట్.
ఆ పరిస్థితుల్లో మన ప్రాంతం ఉన్నప్పుడు మీరు చదువుకున్నటువంటి చదువు మీకు ఉపయోగపడాలన్నా, భవిష్యత్తులో మీరంతా మంచి ఎక్స్పోజర్స్గా తయారవ్వాలన్నా ఎక్కడికో దిక్కునకు మనం బయట వెళ్ళాల్సిందే. వెళ్ళకపోతే మీ తల్లిదండ్రులు మీ మీద పెట్టుకున్నటువంటి ఆశకి నిరాశ ఎదురవుతుంది. మీ జీవితాలు కూడా ఉపయోగం లేనటువంటి చదువుతోటి, చదువుకున్నానని నేను నిస్పృహతి, నా స్థాయి కాదను. ఎందుకంటే సహజం మానవుడికి ఆశ ఉండాలి, ఆ ఆశను మనం సాధించుకోవాలి. మనం ఉద్యోగంలోకి వెళ్ళిన కూడా ఒక ఈజీ చైర్ ఉండాలి, ఎదురుగుంటూ ఒక టేబుల్ ఉండాలి, దాని మీద ఉన్నటువంటి అంగు ఆర్భాటం అన్నీ ఉండాలి, పక్కన ఏసీ ఉండాలి. ఇది కోరుకుంటా. అది రావడానికి నాందియే ఈ ఆడిచ్చేటటువంటి ఉద్యోగాలు అన్నది మాత్రం మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరూ కూడా మీరు ఆ స్థాయికి వెళ్తారు. నాలుగు రోజులు ఐదు రోజులు చూసేసి ఇంటికి పారిపోయి వచ్చేస్తే ఇంత కష్టపడి మేం చేసింది నిరుపయోగం. మీ తల్లిదండ్రులు మీ మీద ఖర్చు పెట్టినటువంటి ఆ మూడు వేలు నాలుగు వేలు అప్పు చేసి తెచ్చింది భారం. ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు ఉండాలనే, మూడు నెలలు మినిమం ఉండాలనేటటువంటి దృక్పథంతో మీరు వెళ్ళి ఛార్జ్ తీసుకుంటే ముప్పై సంవత్సరాలు పని చేయగలుగుతారు. ఏమైనా సరే నేను ఈ మూడు నెలలు ఇక్కడ పనిచేస్తాను, ఈ వాతావరణానికి అలవాటు, ఖచ్చితంగా నువ్వు ఆ వాతావరణానికి అలవాటు పడతావు. కాబట్టి ఆ పట్టుదలతో మీరు వెళ్ళాలి, ఆ రకంగా మీరు ఆలోచన చెయ్యాలి.